నిక్షయ్ మిత్రలుగా చేరి టీబీ, హెచ్ఐవి రోగులను ఆదుకోండి. ప్రధానమంత్రి టీబీ హెచ్ఐవి ముక్తి భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా దేశ ప్రధానమంత్రి ఇచ్చిన పిలుపును గౌరవంతో తీసుకొని ఆచరణలో పెట్టిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోరుకొండ హెల్త్ సూపర్వైజర్ యజ్జు ఉమాపార్వతీశం సరిత దంపతులు పూర్తి ధన సహాయంతో డాక్టర్ సమక్షంలో ఈరోజు ప్రతి ఒక్కరికి ఆహారం అందాలనే ఉద్దేశ్యంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచి పోషకాలు ఉన్న ఆహారం అందడం వలన రోగులందరూ తొందరగా విముక్తి పొంది ఆరోగ్యవంతులవుతారని అన్నారు. సమాజంలో ఆర్థిక వెసులుబాటు ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించి టీబీ, హెచ్ఐవి పేషెంట్స్ను దత్తత తీసుకొని ఆహారానికి ఇబ్బంది పడుతున్న పేషెంట్లను ఆదుకోవడానికి తనతో పాటు సహకరించాలని కోరారు.
ప్రధానమంత్రి టీబీ ముక్తి భారత్లో భాగంగా నిక్షయ మిత్రులుగా చేరి టీబీ హెచ్ఐవి కేసులను దత్తత తీసుకుని సమాజంలో ఉన్న నిరుపేద కుటుంబాలను ఆదుకోండి. ఇది మన దేశ ప్రధానిగా మన ప్రధానమంత్రి గారు శ్రీ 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 నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన సహృదయంతో పిలిపించినటువంటి ఈ కార్యక్రమాన్ని నేను మనసా వాచ కర్మణ ఆచరించి ఆచరణలో పెట్టుటలో భాగంగా నిక్షయ మిత్రులుగా కొంతమందిని నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి టీబీ హెచ్ఐవి కేసులను దత్తత తీసుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అన్నది జరుగుతుందండి. ఈ పోషకాహారంతో కూడినటువంటి పోషక విలువలు గల ఆహారం కిట్లను ప్రతి నెల టీబీ హెచ్ఐవితో బాధపడుతున్నటువంటి నిరుపేద కుటుంబంలో ఉన్నవారికి ఇవ్వడం అన్నది జరుగుతుందండి. ఈ కార్యక్రమం మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందండి. సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఆయా నియోజకవర్గాల, మండలాల పరిధిలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి టీబీ హెచ్ఐవి కేసులను గుర్తించి నిక్షయమిత్రులుగా చేరి ప్రతి టీబీ హెచ్ఐవి కేసులను ఆరు నెలల పాటు దత్తత తీసుకుని వారికి మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని సరఫరా చేయడం వల్ల భయంకరమైనటువంటి టీబీ హెచ్ఐవి కేసులు తొందరలోనే తగ్గుముఖం పట్టి మన భారతదేశము టీబీ హెచ్ఐవి నుండి చక్కగా విముక్తి పొంది మంచి ఆరోగ్యకరమైనటువంటి సమాజంగా ఏర్పడుతుందని మన దేశ ప్రధానమంత్రి గారు సహృదయంతో ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని నేను మనసా వాచ కర్మణ ఆచరణలోకి తీసుకుని స్వే ఈ కార్యక్రమాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్తారని నేను కోరి ప్రార్థిస్తున్నానండి. ఇది అందరూ కూడా సహకరించండి. ఈ కార్యక్రమం మంచి ఉద్దేశంతో ప్రారంభిస్తున్నామండి. నేను నా పూర్తి దా ధన సహాయంతో నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అన్న జరిగిందండి. కాబట్టి అందరూ కూడా మంచి మనసుతో సహృదయంతో నిక్షయమిత్రులుగా చేరి నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి టీబీ, హెచ్ఐవి కేసులను మీ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధుల్లో ఉన్నటువంటి అందరినీ కూడా టీబీ, హెచ్ఐవి కేసులను గుర్తించి వాళ్ళకి మంచి మీ పరిధిలో మంచి పోషక విలువలు ఉన్నటువంటి కిట్లను తయారు చేసి ప్రతి నెల ఒక ఆరు నెలల పాటు ఈ ఇస్తే మంచి సమాజం ఏర్పడుతున్నటువంటి.